ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకొచ్చింది. అయితే ఇదేంటి, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏంటంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే దీనికి ఏ విధంగా అప్లై చేసుకునే వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే త్వరలోనే దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని అయితే రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక దీనికి అర్హులు వచ్చేసరికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చండి. ఓసీ, బీసీ ఇలా క్యాస్ట్ వారి అయితే ఏం లేదండి. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరైతే ఈ యొక్క పథకాన్ని అర్హులని చెప్పుకోవచ్చు. అయితే దీని గురించి మరిన్ని రూల్స్ ఏమన్నా తీసుకొస్తారేమో చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పథకానికి అయితే మీకు వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అయితే ఇంకెవరైనా వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే వెంటనే అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు అయితే లబ్ధి చేకూరనుంది కేంద్ర ప్రభుత్వం ద్వారా. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.